Telangana విశ్వవిద్యాలయంలో ఘనంగా సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలు. పెద్ద సంఖ్యలో పాల్గొన్న విద్యార్థులు, ప్రొఫెసర్లు. పండగ వాతావరణాన్ని తలపించిన వేడుకలు. బంజారాల ఆరాధ్య దైవం సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరో జయంతి ఉత్సవాలను తెలంగాణ విశ్వవిద్యాలయం గిరిజన శక్తి అధ్యక్షుడు శ్రీను రాథోడ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వర్సిటీలోని స్థానిక కంప్యూటర్ సైన్స్ భవనంలోని సెమినార్ హాల్లో నిర్వహించిన కార్యక్రమంలో varsity V C Prof T Yadagiri Rao, registrar Prof Yadagiri, principal Prof Aarti ఇతర ఆచార్యులు పాల్గొన్నారు. శ్రీ సంత్ సేవాలాల్ చిత్రపటానికి పూలమాలలు వేసి నైవేద్యం సమర్పించి గిరిజన విద్యార్థులు హోమం చేసి ప్రత్యేక నీరాజనాలు తెలిపారు. భోగ్ బండార నిర్వహించారు. సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యాతిథిగా హాజరైన వైస్ ఛాన్సలర్ యాదగిరిరావు మాట్లాడుతూ గిరిజనుల ఆరాధ్య దైవమైన శ్రీ సంత్ సేవాలాల్ మహానీయుడని ఆయన అడుగుజాడలలో గిరిజనులు నడుచుకోవాలని సూచించారు. అహింస శాంతి ప్రపంచానికి చాలా అవసరమని, ప్రతి ఒక్కరూ దైవ భక్తిభావన అలవాటు చేసుకోవాలని సూచించారు. గిరిజనుల సంక్షేమం కోసం శ్రీ సంత్ సేవాలాల్ బ్రిటిష్ వారిపై ఎదురు దాడి చేశాడని గుర్తు చేశారు. గిరిజనులు పౌరుషంను పెంచుకొని దేశ సేవ కొరకు కృషి చేయాలని అన్నారు. శ్రీ సంత్ సేవాలాల్ చూపిన బాటలో నడుచుకొని సమాజ విలువలను కాపాడాలని, ప్రతి ఒక్కరిపై ప్రేమానురాగాలు కలిగి ఉండాలని సూచించారు. గిరిజన శక్తి ప్రెసిడెంట్ షీను మాట్లాడుతూ భారతదేశంలో పన్నెండు కోట్ల బంజారాలను ఏకతాటిపై తెచ్చి Banjara సంప్రదాయ సంస్కృతిని తెలియజేసిన మహోన్నత వ్యక్తి అని కొనియాడారు. sant sevalal jayanthi రోజు సెలవు ప్రకటించి ప్రభుత్వమే అధికారంగా జరిపించాలని డిమాండ్ చేశారు. సంప్రదాయాలు అటు బంజారాల సంప్రదాయ వస్త్రాలను ప్రత్యేకంగా ప్రదర్శనకు ఉంచగా పెద్ద సంఖ్యలో విద్యార్థులు, ఆచార్యులు తిలకించగా వేడుకలు పండుగ వాతావరణాన్ని తలపించాయి. అనంతరం అన్నదానం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాల principal Raghunath, Nizamabad doctors association సభ్యుడు doctor Biloji Naik, doctor Ramesh Naik, Kiran Rathod, Praveen, Raju Naik, Bikoji, Naresh, గిరిజన శక్తి యూనివర్సిటీ అధ్యక్షుడు శ్రీను నాయక్, ఎన్ఎస్యుఐ వర్సిటీ అధ్యక్షుడు సాగర్ నాయక్, మోహన్, చందర్ రాథోడ్, లక్ష్మణ్, జాదవ్ పృథ్వీ, వర్సిటీ బోధన, బోధనేతర సిబ్బంది విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
की याडी मर्यामा माई की, रामराव महाराज की, कानू नायक की, लाखा Banjara की, सिंह दादा की, नायक काशीनाथ की जय। गोर जय सेवालाल, जय सेवालाल, जय सेवालाल।
Jai sevalal, Jai sevalal, Jai sevalal, Jai sevalal.
जय बोलो सेवालाल महाराज की जय। सेवालाल महाराज की जय।
बोल भवानी।
जागो Banjara. जय बोलो सेवालाल महाराज की जय। सेवालाल महाराज की जय।
భోగ్ బండార్ కార్యక్రమం స్టార్ట్ అవ్వబోతుంది కాబట్టి విద్యార్థి మిత్రులందరూ కిందికి రావాల్సిందిగా.
సార్ ఇట్లా.
सेवालाल महाराज की जय।
జై బోలో.
जय बोलो ज्वालामुखी जगदम्बा माता की जय। बोलो, जय बोलो sant sevalal maharaj की जय। बोलो संत संत बाबू रामराव महाराज की।
వందల ఎనభై ఆరవ జయంతి సందర్భంగా Banjara మిత్రులందరికీ నా శుభాకాంక్షలు. సంత్ సేవాలాల్ దాదాపు రెండు వందల ఎనభై ఆరు సంవత్సరాలంటే అంబేద్కర్, గాంధీ కంటే ముందు నుంచే సామాజిక సంస్కరణలకు నేపథ్యానికి శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తిగా మనం సేవాలాల్ను అభివర్ణించుకోవచ్చు. ఇంతకుముందు మిత్రుడు రవినాథ్ మాట్లాడుతూ వెయ్యి యాభై రెండు విషయాలను సేవాలాల్ గారు ఆ చర్చించారు, వాటి మీద ప్రస్తావన చేసిండ్రు అని చెప్పడం జరిగింది. నేను కూడా ఎక్కడో చూశాను, అతను ఒక ఇరవై రెండు డివినిటీ విషయాలను, ఒక దైవత్వానికి సంబంధించినటువంటి విషయాలను ప్రీచింగ్స్ చెప్పాడు. అవి ముఖ్యంగా మన సాధారణంగా అందరు చెప్పినటువంటి విషయాలు అవి. బుద్ధుడు, మహాత్ముడు అందరు చెప్పినటువంటి విషయాలే. అసత్యము ఆడకూడదు, ఇతరుల వస్తువులు దొంగిలించకూడదు, ఇతరులను కించపరచకూడదు, ఇట్లాంటి విషయాలను ఆ సేవాలాల్ గారు ఆ రోజే రెండు వందల ఎనభై ఆరు సంవత్సరాల క్రితమే జాతికి వీటిని ఆ తీసుకురావడం జరిగింది. ఈ సందర్భంగా సేవాలాల్ ముఖ్యంగా ఒక Banjara కమ్యూనిటీకే కాకుండా ఇతర కమ్యూనిటీలకు కూడా అతను చెప్పినటువంటి విషయాలు చాలా మార్గదర్శకంగా ఉంటున్నాయి. ఇంకొక ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే బంజారాలు సంచార జాతులే కాదు, వాళ్ళు స్థిర నివాసం ఏర్పరచుకోవడానికి సేవాలాల్ గారు చాలా కృషి చేయడం జరిగింది. ఇంత సామాజిక సంస్కరణకు శ్రీకారం చుట్టినటువంటి సేవాలాల్ను ఈ సందర్భంగా మనందరం మరొకసారి స్మరించుకుంటూ ఆయన మనకు అందించినటువంటి ఈ వారసత్వాన్ని ముందుకు తీసుకుపోయి ఇంకొంత బలోపేతం చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.
Jai sevalal, Jai sevalal, Jai sevalal.
महाराज की Jai sevalal, జై భవానీ. ఆ, నా పేరు doctor Kiran Rathod, Telangana university department of business management assistant ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. ఆ, ఈరోజు మేము telangana university లో ఘనంగా రెండు వందల ఎనభై ఆరవ sevalal maharaj ఆ, జయంతి ఉత్సవాలు జరుపుతున్నాము. ప్రతి సంవత్సరము పండుగ ఉత్సవంలాగా జరుపుతాము మా యూనివర్సిటీలో. ఈ యూనివర్సిటీ ఆ, ఆ, telangana university ఎస్టాబ్లిష్ అయింది టూ థౌజండ్ సిక్స్లో. ప్రతి సంవత్సరం అప్పటి నుంచి మేము ఇక్కడ సేవాలాల్ యొక్క భోగ్ బండార్ కార్య భోగ్ బండార్ కార్యక్రమం జ- జరుపుతాం, ఘనంగా జరుపుతాం. ఇక్కడ ఇక్కడ ఎక్కువ ఎక్కువ శాతం పనిచేసేది కూడా గిరి గిరిజన విద్యార్థులు, ఆ, గిరి గిరిజన అధ్యాపకులు కానీ, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్లో కూడా దాదాపు ఆ, సేవాలాల్ ప్రోగ్రాంలో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. ముఖ్యంగా ఆ, ఈ ప్రోగ్రామ్ ఆ గవర్నమెంట్ కూడా అఫీషియల్గా మనకి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తుంది. మా యొక్క వినతి ఏంటంటే రాబోయే కాలంలో sevalal jayanthi యొక్క జయంతి రోజు ప్రభుత్వం అధికారికంగా సెలవు దినం ప్రకటిస్తే బాగుంటుందని మా యొక్క అందరి తరఫున ఈ యొక్క విజ్ఞప్తి చేస్తున్నాము. Jai sevalal, జై భవానీ.
Jai sevalal. గిరిజన శక్తి ప్రెసిడెంట్ను. ఈరోజు telangana విశ్వవిద్యాలయంలో sevalal maharaj రెండు వందల అరవై అరవై ఆరవ జయంతి రెండు వందల ఎనభై ఆరవ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మన గిరిజన సోదరులు అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. ఈ సందర్భంగా రెండు వందల ఎనభై ఆరవ జయంతి telangana university లో sevalal maharaj గారి యొక్క జయంతిని నిర్వహించడం అనేది చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో పన్నెండు కోట్ల మంది Banjara ప్రజలు నివసిస్తూ ఉన్నారు. వారికి ఒకే ఒక ఆరాధ్య దైవం ఎవరైనా ఉన్నారంటే ఈ ఒక్క sevalal maharaj అని చెప్పుకోవచ్చు. ఎక్కడో ఆంధ్రప్రదేశ్లోని రామ్జీ నాయక్ తండలో పుట్టి అక్కడి నుంచి telangana కానీ ఆంధ్రప్రదేశ్, కర్ణాటక వివిధ రాష్ట్రాల్లో తిరిగి బంజారాల యొక్క అక్కడ ఉండే తాండాలను ఏర్పాటు చేసుకొని ఈరోజు వారి యొక్క సేవలను రెండు వందల ఎనభై ఆరు సంవత్సరాలైనా కూడా ఈరోజు వారిని ఆదర్శంగా తీసుకొని ఈరోజు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈరోజు telangana రాష్ట్రంలో హైదరాబాద్లోని Banjara హిల్స్ అనే ప్రాంతం ఈరోజు కోట్లాను కోట్లలో బతుకుతున్నారంటే ఆ రోజు మా Banjara హిల్స్ మాదే అని కూడా వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా telangana రాష్ట్రంలో ఉన్న Banjara సోదరులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈరోజు సేవాలాల్ యొక్క జయంతిని అత్యంత ఘనంగా నిర్వహించే విధంగా, అదేవిధంగా గ్రామాల్లో, తాండాల్లో అన్ని రకాలుగా వారి యొక్క సేవలను, వారి యొక్క పుస్తకాలను చదువుకొని వారి యొక్క సేవలను అన్ని రకాలుగా ముందుకెళ్ళాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాము. Jai sevalal.
भारतेर gorbanjara भाईबंद समधी सगासण गणगोते सेन Jai sevalal. सेवा भायारो दिशे छियालीसवा जन्मदिनेरो हार्दिक सेवा शुभेच्छा। और अस्सी ती पंच्याऐंशी हजार तांडेर नायक कारभारी हसाबी नसाबी डायसान युथ लावा लष्कर मार भाईबंद समधी सगासण गणगोते उन आपणो धर्मगुरु संत श्री सद्गुरु sevalal maharaj आपणे वास काई काई त्यागम करन चलोगो। आज आपण समाजेर माई जन्म लेताणी याडी धर्मणी भीमा नायकेरो छोरा सत्रह सौ उनचालीस माई अनंतपुर जिल्ला गुत्ती रामजी नायक तांडो और कर्नाटक बल्लारी माई नानी नानार तांडे माई पैदा हुयो। आज सेवा भाया ये भारत देशेर माई कम से कम अठारह से अठारह ती बीस कोटी गोर Banjara जनसंख्या छ। पच हर डिपार्टमेंटेर माई नायक कारभारी मार भाईबंद समधी सगासेण गणगोत छ। सेन ये विचार चाहे कि आज भारतेर माई आपण मान पान મળનું चाहे करन कतो आपण सेवालाल बापूरो general holiday all public holiday देश सारू आपण ये रांग गोर सेना गोर शिकवाड़ी वड़ी telangana राज्य में तैंतीस जिला कलेक्टरेट उन और एक सौ उन्नीस एम एल ए स्थान में उन पूरो टोटल मेमोरेंडम then आयो। और ये ऊपर गवर्नमेंट ए रांग ऑप्शनल हॉलिडे का जो प्रकटिंची ई वर्ष भी वो काम की दी तो ये काम करेर छे नी पूरो टोटल पब्लिक हॉलिडे देताणीन गोरुरो मान पान हक अधिकार मान सम्मान बढ़ाणु चाहे के ताणीन म गोरसेना वडीती संगारेड्डी जिल्ला राजू नायक बाणेतरो is demand करतो हुयो। मार भाईबंद समधी सगासेण गणगोत सो पूरो टोटल डिपार्टमेंटर माई छा पछ आपणे सेना मान पान काई मळरो छे देशेर माई कजको ओर ऊपर आपण विचार करेर छ। આપણો सेवा भाया वो टाइमे ना एक छे दी छे एक हजार बावन वाते अन सिक्सटी फोर युद्धाले रमन चलो गो पण एक ही युद्धेर माई हारो कोनी पण चरित्र लके वाळो कति सेवालाल बापूरो चरित्र लको कोनी। एर ऊपर आपण काहीतरी चिंतन मंथन करताणीन हर एक सब्जेक्टेर माई हर स्कूलेर माई एक परेड आपण गोर Banjara रो इतिहास रो परेड भी रकाणु के ताणीन हम गोर सेना वाली डिमांड करते छा। और मार भाईबंद समधी सगासेण गणगोत जते तोणी आपण गोर छा बावन पाड़ा वडत्या सत्तावीस पाड़ा भूक्या बारह गोत पवार छो गोत चौहान सात गोत बाणोत और चार गोत तुरी ये आपण या बेट बेटा होना और आपण समाज न मालम वेर छ। आपण समाजेर माई घणो काई घोळ एगो के ताणीन सेवा भाया वो टाइमे न ये अवतार लेताणीन भारत देशेरो एक छे दी छे तीन फेरी घालताणीन आपण समाजन जागृत करेरो काम कीधो। मार भाईबंद समझी सगासेण गणगोतो असे वीर वेराळू समाजेर माई वेन चले गेच पण कतीज इतिहासेर माई लके माय कोनी। आ सेवालाल बापूर भारत देशेर माई हर पंचायती ती लेताणीन पंचायत राज्य ती लेताणीन पार्लियामेंट भवने लगा आवजे काळेर माई sevalal jayanthi मनानु करते हुए अपन गोरसेना वड़ी डिमांड कराचा।